ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటంటే వంకాయ జీరా Rice అన్నమాట. చాలా బాగుంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. నేనైతే రెండు స్పూన్లు జీరా నానబెట్టుకున్న వాటర్లో. ఇది వచ్చేసి ఒక మూడు వంకాయలు అనమాట. ఇట్లా గుండ్రంగా కోసేసుకున్నా. బాస్మతి Rice అండి, ఒక పెద్ద గ్లాస్తో గ్లాసున్నర బియ్యం తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి రెండు గ్లాసులు వాటర్ అనమాట. మనం తీసుకున్న రైస్కి అవి మరగబెట్టుకోవాలి వాటరు. ఈ వాటర్లోనే అనమాట కొత్తిమీర పుదీనా వేసేసుకోవాలన్నమాట. ఈ ఫ్లేవర్ అనేది ఆ వాటర్లో దిగుతుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం, గిన్నె పెట్టేసుకుందామండి, వేసేసుకుందాం. ఫ్రెండ్స్, మూడు ఇలాచి, బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లేవర్, మరాఠీ మొగ్గ, జాజికాయ అండి, నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క ముక్కలండి, జాజి పువ్వు. నేను ఈ జీరాని ఇప్పుడు ఇందులో వేసేయాలి. ఈ జీరా ఫ్లేవర్ అనేది ఆయిల్లో దిగుతుంది అన్నమాట. ఇందులో పచ్చిమిర్చి అండి వేసుకుందాం. మనం ఆ జీరా నానేసుకున్నాం కదండి, ఆ జీరా అనేది నానితేనే అనమాట ఆ ఫ్లేవర్ అనేది రైస్కి పట్టిద్ది అనమాట. గుండ్రంగా కోసుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేసుకోండి. ఈ వంకాయ ముక్కలు అనేవి ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట. ఈ ఆయిల్లో ఫ్రై అవుతూనే టేస్ట్ అనేది దిగుతుంది. వంకాయ ముక్కలు బాగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం ఆనియన్స్ వేసేసుకుందాం. కొంచెం బాగా మగ్గిపోయింది కదండి ఉల్లిగడ్డ, కరివేపాకు వేసేసుకుందాం. మగ్గింది కదా, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది మామూలుగా మనం ఏ కర్రీతో తినకపోయే తినకున్నా చాలా బాగుంటుందండి. ఇంకైతే మసాలా కర్రీ చాలా బాగుంటుంది. మసాలా వంకాయ కర్రీ దీని కాంబినేషన్ అనమాట. మసాలా వంకాయ కర్రీ చాలా బాగుంటుంది. కస్తూరి మెంతి అండి. ఇందులో కొంచెం గరం మసాలా వేసేసుకుందాం. బాగా మగ్గిపోయింది కదండి, చూసారా? మగ్గాలన్నమాట. ఇందులో మనం రైస్ వేసేసుకుందాం. ఇప్పుడు రైస్ వేసుకుందామండి మనం. బాస్మతి రైస్ అనమాట కదండి. కలిపేసుకుందాం. కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం హాట్ వాటర్ పెట్టుకున్నాం కదండి. ఈ హాట్ వాటర్ అనేది ఇందులో పోసేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. హాట్ వాటర్ అనేది ఇందులో పోసేసుకోవాలి. ఏంటంటే మనం వాటర్ ఎక్కువ పోసేసుకున్నాం అనుకోండి, సరిపడా పోసేసుకోవాలి. బాస్మతి రైస్ కదా, అన్నం మెత్తగా అయిపోతుంది అనమాట. పొడి పొడిగా రావాలంటే ఇట్లా హాట్ వాటర్ పోసేసుకున్నాం అనుకోండి, అన్నం పొడి పొడిగా మంచిగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ వేసేసుకుందామండి. టేస్ట్కి సరిపడా సాల్ట్. కుక్కర్ మూత పెట్టేసుకుందాం మనం. కుక్కర్ మూత పెట్టేసుకుందాం మనం. ఒక టూ విజిల్స్ రావాలన్నమాట. ఒక టూ విజిల్స్ రావాలండి. టూ విజిల్స్ వచ్చేసినాయి, మేము ఆఫ్ చేసేసుకుంటున్నాం. వంకాయ జీరా రైస్ అన్నమాట. చూసారా మంచిగా ఎలా పొడి పొడిగా వచ్చిందో చూసారా? ఏంటంటే మనం వాటర్ తక్కువ పోసుకుంటే ఇట్లా పొడి పొడిగా వస్తుంది అనమాట అన్నం. మనం సర్వ్ చేసుకుందామండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందామండి వంకాయ జీరా రైస్. కాంబినేషన్ మసాలా వంకాయ అండి. చాలా బాగుంటుంది మసాలా వంకాయ కర్రీ. మసాలా వంకాయ అన్నమాట.
వంకాయ జీరా రైస్ రెడీ అయిపోయిందండి. కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి, Please subscribe చేయండి.